విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో పీజీ వైద్య విద్యార్థిని దీపిక మృతిపై దర్యాప్తు జరుగుతోందని, కాల్ రికార్డ్, పోస్టుమార్టం నివేదిక కోసం వేచి చూస్తున్నామని మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ తెలిపారు. విజయవాడ ఆసుపత్రిని సందర్శించిన ఆమె బాధితురాలి సహచర విద్యార్థులు, అధికారులతో మాట్లాడారు. దీపిక ప్రవర్తనలో ఎప్పుడూ ఎలాంటి అసాధారణ మార్పులు కనిపించలేదని తోటి విద్యార్థులు చెప్పారని శైలజ వివరించారు. దీపిక శరీరంపై ఉన్న సూది గుర్తులు దేనివల్ల వచ్చాయనేది బయాప్సీ రిపోర్టు ద్వారా తెలుస్తుందన్నారు.
తన నేచర్ గురించి కానీ వాళ్ళకి తెలుస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళ క్లాస్మేట్స్తో కూడా మాట్లాడటం జరిగింది. అలాగే తనతో ఉన్న పీజీతో కూడా మాట్లాడటం జరిగింది. సో వాళ్ళకు కూడా it's a shock. వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అమ్మాయి ఇలా చేస్తే, ఎందుకంటే అమ్మాయి ఆ టైప్ కాదని వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో she was happy అని చెప్పారు. 10th ఏదో పెళ్ళికి వెళ్ళాలని చెప్పిందని కూడా చెప్పారు. ఈవెన్ పోస్ట్ మార్టంలో కూడా ఏం తేలలేదండి. సో అందుకే వాళ్ళు కూడా ఏదైతే ఎఫ్ఎస్ఎల్కి పంపించారో అవి వచ్చే వరకు ఏం చెప్పలేరు. అలాగే ఫోన్ రికార్డ్స్ అనేది మేబీ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తుందేమో, ఫోన్ రికార్డ్స్ అనేది చెక్ చేస్తున్నారు. అది ఇంకా కూడా వాళ్ళు ఓపెన్ చేయలేకపోయారు because lock ఉంది కాబట్టి. ల్యాప్టాప్ చూసారు, దాంట్లో కూడా ఏం లేదు. సో ఇంకా సిడిఆర్స్ ఏమైనా వస్తే మళ్ళీ దాన్ని బట్టి మరి ఈ రీజన్ అనేది తెలుస్తుంది.